అమర్ రన్వీర్కి బాంబ్ అమ్మిన వ్యక్తిని నిలదీస్తూ కొట్టబోతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నన్ను ఇప్పటికే చంపేస్తున్నారు, వదిలేయండి సార్ అని అంటూ ఉండగా నిజం చెప్పకపోతే ప్రాణాలు కూడా పోతాయి అని అమర్ బెదిరిస్తుండగా నిజం సార్, నాకేం తెలీదు, కొన్న వ్యక్తి ఎవరో తెలీదు, ఎందుకు కొన్నాడో, ఎక్కడ బ్లాస్ట్ చేయబోతున్నాడో కూడా తెలీదు సార్ అని అంటూ ఉండగా ఎవరో తెలియంది ఎలా అమ్మావు అని అంటూ ఉంటాడు అమర్. సార్ అది డబ్బుకు కకృతిపడి అమ్మాను సార్ అని నిజం ఒప్పుకుంటాడు అతను. ఏమన్నా స్పెసిఫిక్ గుర్తులున్నాయా అని అంటూ ఉండగా సార్ అది ఉంగరాల జుట్టు, రాజులాగా డ్రెస్ వేసుకున్నాడు అని అతను చెప్పగానే కొంపతీసి రన్వీర్ కాదు కదా సార్ అని పక్క నుండి అంటుంటాడు రాథోడ్. చూస్తే గుర్తుపడతావా అని అమర్ అతన్ని అడగగానే ఆ గుర్తుపడతాను సార్ అని అతను చెప్తూ ఉండగా అమర్ తన మొబైల్లో ఉన్న ఫోటోని అతనికి చూపిస్తూ వీడేనా అని అడుగుతుండగా వీడే వీడే సార్ అని అంటూ ఉంటాడు అతను. ఇక ఎవరు అమర్ నీకు తెలుసా అని అడుగుతుంటాడు మేజర్. ఆ తెలుసు సార్, ఒకరు సస్పెక్ట్గా ఉన్నాడు, ఆ సిటీలో ఎక్కడ బాంబు పేలకుండా నేను చూసుకుంటాను సార్ అంటుండగా ఓకే తొందరగా కానివ్వు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటుంటాడు major. Okay sir, come on Rathod అంటూ అమర్ అక్కడి నుండి రన్వీర్ ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు రన్వీర్ అమర్ వచ్చి తనని ఎక్కడ షూట్ చేసి చంపేస్తాడో అని టెన్షన్గా మందు తాగుతూ ఉంటాడు. గ్లాసుల పైన గ్లాసులు లేపేస్తూ ఉంటాడు రన్వీర్. అప్పుడే మనోహరి, చెంబా అక్కడికి వస్తారు. అలా విపరీతంగా తాగుతున్న రన్వీర్ని చూసి షాక్ అవుతారు. ఏమైంది అని అంటూ ఉండగా ఆ అమర్ వచ్చి నన్ను ఎక్కడ చంపేస్తాడో అని చాలా టెన్షన్గా ఉంది, అందుకే తాగుతున్నా అని అంటూ ఉంటాడు రన్వీర్. ఇంతలో ఆర్మీ ఆఫీసర్ నుండి రన్వీర్కి కాల్ వస్తుంది. ఇక అతను మీ గూర్చి అమర్ సార్కి తెలిసింది, మిమ్మల్ని పట్టుకోవడానికి అక్కడికి వస్తున్నాడు అనగానే రన్వీర్ గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. టెన్షన్గా ఫోన్ పెట్టేసి అమ్మో నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను, లేకపోతే అమర్ వచ్చి నన్ను షూట్ చేసి చంపేస్తాడు అని భయపడిపోతుంటాడు రన్వీర్. ఏమైంది అని అడుగుతుండగా అమర్కి విషయం తెలిసిపోయింది, వస్తున్నాడు నన్ను చంపేస్తాడు అని అంటుంటాడు రన్వీర్. సరే వచ్చాక నిజం ఒప్పుకొని కాళ్ళపై పడిపో అనగానే చెంబా నీకేమైనా పిచ్చి పట్టిందా, రన్వీర్ అంతట్లా టెన్షన్ పడుతుంటే మరి పారిపోవడం లొంగిపోవడం రెండు తప్పే అని అంటుంటుంది మనోహరి. లేదు ఇది ఇలాగే మాట్లాడుతుంది, నేను కోల్కతా వెళ్ళిపోతా, నువ్వు కూడా రా, కోల్కతాలో బ్రతికుంటే కనీసం పల్లీలైనా అమ్ముకొని బ్రతకొచ్చు అని అంటూ ఉంటాడు రన్వీర్. ఆగు రన్వీర్, నీ ప్రాణాలు కాపాడే బాధ్యత నాది అంటుండగా ఎలా కాపాడతావు అని అంటూ ఉండగా అమర్ ఇంట్లోనే దాస్తాను, అమర్ ఊరంతా వెతుకుతాడే తప్ప ఇంట్లో వెతకడు, నీ ప్రాణాలు నేను సేఫ్గా చూసుకుంటా అని అంటూ ఉండగా చెంబ వైపు చూసి ఏమంటావు అని అడుగుతూ ఉండగా మనోహరి చెప్పింది కూడా నిజమే అని అంటూ ఉంటుంది చెంబ.
నీకు ఏది కావాల్సినా అందించి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటా అని మనోహరి రణ్వీర్కి చెప్తుండగా, ఏదైనా తేడా జరిగితే నాతో పాటు మీరు కూడా పోతారు అని అంటూ ఉంటాడు రణ్వీర్. నాకు బాగా తెలుసు అని మనోహరి అంటూ అక్కడి నుండి అమర్ ఇంటికి ఆ బాంబుతో సహా బయలుదేరుతుంది. అదెందుకు, నెత్తి మీద పెట్టుకున్న బాంబు చాలదా అని అంటూ ఉంటాడు రణ్వీర్. నాకు కావాలి అని అంటూ బాంబుని రణ్వీర్ని తీసుకొని అమర్ ఇంటికి బయలుదేరుతుంది మనోహరి. ఇక పిల్లలు నలుగురు ఫుట్బాల్తో ఆడుకుంటూ ఉండగా బాగి అక్కడే కూర్చొని వాళ్ళ ఆటని చూస్తూ ఉంటుంది. అంజు, అమ్మ నా వల్ల కాదురా, ఇంకా నేను మిస్సమ్మతో కూర్చుంటా, మీరు ఆడుకోండి అనగానే సరే నువ్వెళ్ళు అంటూ పిల్లలు ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. అంజు వచ్చి వాటర్ తాగుతూ ఉండగా అప్పుడే అలసిపోయావా అంజు అని అడుగుతుండగా, లేదు మిస్సమ్మ, నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా, నాన్న నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు కదా, అందుకే నీ దగ్గరికి వచ్చేసా, కాసేపు మాట్లాడదామని, చెల్లితో కూడా మాట్లాడదామని అంటూ ఉంటుంది అంజు. అవునా, ఊరికనే చెల్లిని అలా డిస్టర్బ్ చేయకూడదు అంటుంది ఆ బాగి. అబ్బో అప్పుడే బిడ్డపై ప్రేమ, మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నావా అని అంజు అంటుండగా, చాచా అలా కాదు, ఊరికనే అన్నా అంటుంటుంది మిస్ అమ్మ. నేను ఊరికనే ఆట పట్టించా అని అంటూ ఉంటుంది అంజు. నిజంగా నీతో మాట్లాడిందా పాప అంటుండగా, అవును నాకు కూడా మొన్న జాగ్రత్తలు చెప్పింది, నీతో కూడా మాట్లాడిందా అంటూ అంజు మిస్సమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంద్ బాల్ని గట్టిగా కిక్ చేయడంతో ఆ బాల్ బాగి వైపుగా వస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మ బాల్ అని గట్టిగా అరుస్తుంది కడుపులోని బిడ్డ. దాంతో వస్తున్న బాల్ని అంజు క్యాచ్ పడుతుంది. బాగి కడుపుకి తగలకుండా క్యాచ్ పడుతుంది అంజు. మిగతా ముగ్గురు పిల్లలు బాగి చుట్టూ చేరి నీకేం కాలేదు కదా మిస్సమ్మ అని అంటూనే ఆనంద్ని తిడుతూ ఉంటారు. ఆ బాల్ మిస్సమ్మకి తగులుంటే ఎంత ఇబ్బంది అయ్యేది మిస్సమ్మకి అంటుండగా, సారీ మిస్సమ్మ, నిజంగా అలా జరుగుతుంది అనుకోలేదు అని అంటూ క్షమాపణ చెప్తూ ఉంటారు. కానీ అంజు బాగి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు వినబడిందా అంటే నీకు వినబడిందా అని, మా ఇద్దరికి వినబడింది అని వాళ్ళిద్దరూ ఒక క్లారిటీకి వస్తారు. ఏంటి మాట్లాడుకుంటున్నారు అని అమ్ము అంటూ ఉండగా అంజు చెప్పబోతుండగా, వద్దు చెప్తే మనల్ని చూసి నవ్వుతారు, అందుకే వద్దు చెప్పకు అని అంటూ ఉంటుంది అంజు. ఓకే అని అంజు అనగానే ఏంటో చెప్పండి అని అంటూ ఉంటారు మిగతా ముగ్గురు పిల్లలు. మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ, నువ్వు పదమిసమ్మ ఇంట్లోకి వెళ్దు కానీ డాక్టర్ కూడా వస్తారు, మళ్ళీ బాల్ తగులుతుందేమో అని అంజు అమ్ము అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. భవిష్యవాణిలో ఇదంతా చూస్తూ ఉంటుంది ఆరు. టెన్షన్ పడుతూ ఉంటుంది. చూసావా నీ చెల్లి ప్రమాదం నుండి ఎలా తప్పించుకుందో కానీ పుట్టగానే ఆ బిడ్డ గిట్టుతుంది అనగానే షాక్ అవుతుంది ఆరు. ఏమంటున్నావు? అయినా కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడడం ఏంటి అని అంటూ ఉండగా అది ఆ పాపకున్న శక్తి. పుట్టగానే ఆ బిడ్డ మరణిస్తుంది. అందుకనే ఆ పాపకి కడుపులో ఉన్నప్పుడే మాట్లాడే శక్తినిచ్చాను ఆ తల్లి సంతోషం కోసం అంటుండగా క్షణిక సంతోషం ఎవరికి కావాలి? పుట్టినాక బిడ్డ చచ్చిపోతే ఆ తల్లి కోత కడుపు కోత ఎలా ఉంటుందో తెలుసా? చెల్లి కోసం ఆస్త్రంగా ఎదురు చూస్తున్న నా పిల్లలేం కావాలి, నా భర్త ఏం కావాలి, నాకు ఒక్క పురుడు కూడా పోయలేదని నా చెల్లిని జాగ్రత్తగా చూసి పురుడి పోయాలి అనుకుంటున్నా నా తండ్రి ఆశలేం కావాలి అంటుండగా అవన్నీ విధి లలాటం, నేనేం చేయలేను బాలిక అని అంటూ పుట్టగానే గిట్టే మరో జన్మ నీకు అవసరం లే, పుట్టగానే గిట్టే మరో జన్మ నీకొద్దనే చెప్పాను బాలిక అని యముడు అంటూ ఉండగా నా గూర్చి ఆలోచించారు కానీ నా పిల్లలు, నా భర్త, నా చెల్లి, నా నాన్న గూర్చి ఆలోచించారా మీరు అంటుండగా అది విధి లిఖితం, నేనేం చెయ్యలేను అని అంటూ యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది ఆరు. రన్వీర్ కోసం వచ్చిన అమర్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. అక్కడ తాగిన మందు బాటిల్స్ అన్నీ కనబడుతూ ఉంటాయి అమర్కి. రన్వీర్ పైనంతా వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంట్లో దాచిన రన్వీర్ అమర్కి దొరికిపోతాడా? బాగి బిడ్డ పుట్టగానే గిట్టితే బాగి పరిస్థితి ఏంటి? చచ్చిపోయిన శరీరంలోకి ఆరు ఆత్మ ప్రవేశించి ఆరు బాగి బిడ్డలా కొనసాగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.